అందరికీ నమస్కారం, welcome to my channel. A size blouse వారికైనా కూడా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదరాలి అంటే డాట్స్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలండి. డాట్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అయితే చెస్ట్ లూజ్ని బట్టి ఏ సైజ్ బ్లౌజ్కి ఏ విధంగా మనం డాట్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకున్న డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఒకసారి చూసినా కూడా మీకు బాగా అర్థమవుతుందండి. Blouse lining cloth, main cloth రెండు కలిపి జాయింట్ చేసి పెట్టుకున్నామండి. చూడండి, మనకి నెక్ అనేది కరెక్ట్గా పెట్టుకున్నాం కదా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఒకటి రైట్ సైడ్, ఒకటి లెఫ్ట్ సైడ్ వచ్చే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ఒకవైపు డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది చూద్దాము. బ్లౌజుల సైజుని బట్టి డాట్స్ అనేది మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మనకి మూడు సైజుల బ్లౌజులు అనేది ఉంటాయి. చిన్న size blouse, medium size blouse, పెద్ద సైజ్ బ్లౌజు. ముందుగా మనం చిన్న సైజ్ బ్లౌజ్కి ఏ విధంగా డాట్ మార్కింగ్ చేసుకోవాలని చూద్దాము. ముందుగా మనం మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకుందాము. చూడండి, మనకి నెక్ వైపు నుంచి, అంటే నెక్ వైపు మనకి ఉక్సుల క్లాత్, రింగుల క్లాత్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, అటువైపు నుంచి ఫస్ట్ మనం ఏ విధంగా మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలని చూద్దాము. చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం చిన్న సైజ్ బ్లౌజా, మీడియం సైజ్ బ్లౌజా, పెద్ద సైజ్ బ్లౌజా అని తెలుసుకోవాలండి. చెస్ట్ లూజ్ అనేది ముప్పై ఇంచీల దగ్గర నుంచి ముప్పై నాలుగు ఇంచీలు, అంటే ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఇలా ఈ ఇంచీల వరకు ఉన్నవన్నీ కూడా మనకి చిన్న సైజ్ బ్లౌజుల కిందకు వస్తాయండి. ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ఈ కింద భాగం నుండి మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, రెండున్నర ఇంచీల దగ్గర పెట్టి మార్కింగ్ చేసుకుంటున్నాము. రెండున్నర ఇంచీలకి కూడా డాట్ వెడల్పు అనేది చిన్న సైజ్ బ్లౌజులకి రెండు ఇంచీలు తీసుకుంటే సరిపోతుందండి. ఈ రెండున్నర ఇంచీల మార్కింగ్ దగ్గర నుంచి డాట్ వెడల్పు రెండు ఇంచీలు తీసుకోవాలి. రెండు ఇంచీలు తీసుకుని మధ్యలో ఒక ఇంచి దగ్గర సెంటర్లోని మార్కింగ్ చేసుకోవాలండి. ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర డాట్ పొడవు అనేది హైట్ని బట్టి కూడా పెట్టుకోవాల్సి ఉంటుందండి. రెండు పావు నుంచి రెండున్నర ఇంచీల వరకు కూడా డాట్ పొడవు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చిన్న సైజ్ బ్లౌజ్కి మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ముప్పై నాలుగు ఇంచీలు ఉంటే ఇది మనకు కొంచెం మీడియం సైజ్కి దగ్గరలో ఉంది కాబట్టి కొందరికి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటే ఇప్పుడు మీడియం సైజ్కి ఏ విధంగా అయితే డాట్ మార్కింగ్ చేసుకుంటామో ఆ విధంగా కూడా థర్టీ ఫోర్ సైజ్కి డాట్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం సైజ్ బ్లౌజ్కి ఏ విధంగా డాట్ మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. మనకి మీడియం సైజ్ బ్లౌజ్ అంటే ముప్పై ఆరు ఇంచీల దగ్గర నుంచి నలభై ఇంచీల వరకు కూడా మీడియం సైజ్ బ్లౌజుల కింద వస్తాయండి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకునే బ్లౌజ్ సైజ్ అంతా చూసుకుందాము. ఇది మనకి తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. అంటే ఒక భాగం తొమ్మిదిన్నర ఇంచీలు అంటే మనకి నాలుగు భాగాలు తొమ్మిదిన్నర ఇంచీలు కదండి, అంటే ముప్పై ఎనిమిది ఇంచీలు అనమాట. చెస్ట్ లూజ్ అనేది ఈ బ్లౌజ్కి ముప్పై ఎనిమిది ఇంచీలు, ఖర్చు అనేది ఒకటిన్నర ఇంచీలు పెట్టుకున్నాము.
అంటే ఈ బ్లౌజ్ సైజ్ అనేది ముప్పై ఎనిమిది ఇంచీలు. ముప్పై ఆరు ఇంచీల దగ్గర నుంచి నలభై ఇంచీల వరకు కూడా మీడియం సైజ్ బ్లౌజుల కిందకు వస్తాయండి. ఇప్పుడు ఈ మీడియం సైజ్ బ్లౌజులకి ఏ విధంగా మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవాలనేది చూద్దాము. బ్లౌజ్ కింద భాగంలోని మనకి ఇక్కడ నుంచి అంటే ఉక్సుల వైపు రింగుల వైపు క్లాత్ స్టిచ్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి మూడు ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలండి. మీడియం సైజ్ బ్లౌజులకి డాట్ వెడల్పు అనేది రెండున్నర ఇంచీలు తీసుకుంటే సరిపోతుందండి. ఫార్టీ ప్లస్ ఫార్టీ అలా ఉన్న బ్లౌజులకి అయితే కొంచెం చెస్ట్ అనేది ఎక్కువ ఉంటే రెండు ముప్పావు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. నార్మల్గా ఉంటే రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఫార్టీ వరకు కూడా డాట్ వెడల్పు అనేది రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. రెండున్నర ఇంచులకి కూడా మధ్యలోని ఒకటి పావు ఇంచు దగ్గర సెంటర్లోని మార్కింగ్ చేసుకోవాలి. ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర ఖచ్చితంగా ఈ సైజ్ బ్లౌజులకి రెండున్నర ఇంచీలు డాట్ పొడవు అనేది ఉంటే సరిపోతుందండి. ఇలా రెండున్నర ఇంచులు పెట్టుకొని డాట్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఈ లైన్కి ఇటువైపు ఒక ఒకటి పావు ఇంచి, ఇటువైపు ఒకటి పావు ఇంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్కి లైన్ అనేది కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాము. అది పెద్ద సైజ్ బ్లౌజులకి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దామండి. పెద్ద సైజ్ బ్లౌజులు అంటే మనకి ఫార్టీ టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇంకా పైన ఉన్న బ్లౌజులు అన్నీ కూడా పెద్ద సైజ్ బ్లౌజుల కింద వస్తాయి. ఈ బ్లౌజులకి చూడండి, ఉక్సుల వైపు రింగుల వైపు క్లాత్ స్టిచ్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి మూడు ఇంచీలే పెట్టుకోవాలండి. ఈ సైజ్ బ్లౌజులకైనా ఈ విధంగా మూడు ఇంచీలే పెట్టుకోవాలి. డాట్ వెడల్పు మాత్రం రెండు ముప్పావు ఇంచి దగ్గర నుంచి మూడు ఇంచీల వరకు కూడా పెట్టుకోవాలండి. అంటే ఈ మూడు ఇంచీల దగ్గర నుంచి మూడు ఇంచీలు అనేది డాట్ వెడల్పు కోసం మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలో ఒకటిన్నర ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. డాట్ పొడవు అనేది రెండు ముప్పావు ఇంచీలు లేదా మూడు ఇంచీల వరకు కూడా పెట్టుకోవాల్సి ఉంటుందండి. పెద్ద సైజ్ బ్లౌజ్ ఉన్న వాళ్ళు కొంచెం హైట్గా ఉన్నారనుకోండి, వాళ్ళకి బ్లౌజ్ వెనక భాగం పొడవు అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మూడు ఇంచీల వరకు కూడా డాట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజులకి, మీడియం సైజ్ బ్లౌజ్కి, పెద్ద సైజ్ బ్లౌజ్కి ఏ విధంగా మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవాలనేది చూసాము. ఇప్పుడు సైడ్ డాట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. నెక్ దగ్గర మనం పావించి క్లాత్ అనేది వదిలిపెట్టుకొని అక్కడి నుంచి కింద వరకు చూసుకొని సెంటర్లో మార్కింగ్ చేసుకోవాలి. ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి డాట్ పొడవు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. చిన్న సైజ్ బ్లౌజులకి అయితే రెండు పావు ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి మీడియం సైజ్ బ్లౌజులకైనా పెద్ద సైజ్ బ్లౌజులకైనా రెండున్నర ఇంచీలు తీసుకుంటే సరిపోతుందండి.
చిన్న సైజ్ బ్లౌజులకైనా మీడియం సైజ్ బ్లౌజులకైనా ఈ విధంగా డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది రెండు ఇంచీలు ఉండేటట్లు చూసుకోవాలండి. అంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే రెండు ఇంచీలు గ్యాప్ ఉండేటట్లు చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ని బట్టి చంక దగ్గర వేసుకునే డాట్ అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, మనం వీడియోలో అయితే ఈ విధంగా ఈ చంక దగ్గర వేసుకునే డాట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నార్మల్ కటింగ్ బ్లౌజ్ అయితే డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్కైనా మీడియం సైజ్ బ్లౌజ్కైనా ఒకటిన్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్కైనా మీడియం సైజ్ బ్లౌజ్కైనా ఇలా డాట్కి డాట్కి మధ్య గ్యాప్ రెండు ఇంచీలు ఉండేటట్లు చూసుకొని డాట్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మెయిన్ డాట్ని బట్టి చంక దగ్గర వేసుకునే డాట్ కూడా మార్కింగ్ చేసుకుంటున్నాము. ఈ డాట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా త్రిభుజంలా వస్తుందండి, ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఈ విధంగా వచ్చేటట్లు మనం డాట్ మార్కింగ్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుందండి. కాబట్టి డాట్స్ అనేది మార్కింగ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం డాట్ మార్కింగ్ చేసుకున్నా కూడా కస్టమర్స్ని బట్టి కూడా డాట్ మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. కొందరు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం షార్ప్గా కావాలనుకుంటారు కదా, అలాంటప్పుడు మనం ఇంకొంచెం దగ్గరగా మనం ఈ డాట్స్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. కొందరు కప్ షేప్ అనేది రౌండ్గా కావాలనుకుంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా ఇప్పుడు మనం ఏ విధంగా అయితే చూపిస్తున్నామో ఆ విధంగా వేసుకుంటే కప్ షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుందండి. కాబట్టి ఫ్రంట్ పార్ట్కి డాట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు కస్టమర్ యొక్క ఇష్టాన్ని బట్టి కూడా మనం డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. పెద్ద సైజ్ బ్లౌజులకి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది క్రాస్ కటింగ్ అయితే రెండు పావు ఇంచీలు ఉండేటట్లు చూసుకోవాలండి. అదే నార్మల్ కటింగ్ బ్లౌజులకి అయితే ఒకటి ముప్పావు ఇంచీలు ఉండేటట్లు చూసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్కైనా ఈ డాట్స్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే కప్ షేప్ అనేది మనకి రౌండ్గా నీట్గా వస్తుందండి. అదేవిధంగా బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఈ విధంగా డాట్ మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ సెంటర్ లైన్ దగ్గర నుంచి మెయిన్ డాట్కి సెంటర్ లైన్ దగ్గర నుంచి షోల్డర్ వరకు కూడా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే చూడండి, షోల్డర్ దగ్గర మనకి ఈ వెనక క్లాత్ ముందు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేది రాకూడదు, ఇలా రెండు సమానంగా ఉండాలి. అదేవిధంగా చూడండి, ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి కింద భాగంలోని క్లాత్ అనేది ఇలా ఎక్కువ తక్కువే వస్తుందండి. ఇలా కాకుండా రెండు ఇలా సమానంగా పెట్టి డాట్ అనేది వేసుకోకూడదు.
ఇలా కానీ డాట్ వేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లోని మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా సెట్ అవుదండి. అంటే ఇది కరెక్ట్గా మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ మెయిన్ డాట్ అనేది సెంటర్ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే చూడండి క్లాత్ అనేది ఇలా ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. షోల్డర్ దగ్గర మాత్రం మనకు కరెక్ట్గా స్ట్రైట్గా క్లాత్ అనేది ఉండాలి, ఎక్కువ తక్కువ అనేది రాకూడదు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మార్కింగ్ కన్నా స్టిచ్ అనేది తక్కువ ఎక్కువ కాకుండా చూసుకోవాలండి. కరెక్ట్గా మార్కింగ్ పైనే మనం ఎక్కడి వరకు మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెయిన్ డాట్ స్టిచ్ చేసుకున్నారంటే కరెక్ట్గా మీకు చెస్ట్ పాయింట్ దగ్గర కరెక్ట్గా మెయిన్ డాట్ అనేది సరిపోతుందండి. చెస్ట్ పాయింట్ కన్నా అటు ఇటు కాకుండా కరెక్ట్గా మెయిన్ డాట్ అనేది చెస్ట్ పాయింట్ దగ్గరికి సరిపోతుంది. బ్లౌజ్కి మెయిన్ ఇంపార్టెంట్ ఈ మెయిన్ డాట్ ఏనండి. ఈ మెయిన్ డాట్ మనకి కరెక్ట్గా వేయడం వస్తే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు సైడ్ డాట్ అనేది స్టిచ్ చేసుకుందాము. సైడ్ డాట్ కూడా మార్కింగ్ చేసుకున్న విధంగా స్ట్రైట్గా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకునేటప్పుడు మనకి క్లాత్ అనేది ఫోల్డింగ్ దగ్గర ఎక్కువ తక్కువ వస్తుంది కదా, ఇలా కాకుండా క్లాత్ ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉండే విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని మార్కింగ్ చేసుకున్నంత వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పాదం వరుసన మనం కుట్టు స్టార్ట్ చేసుకోవాలండి. పాదం వరుసన కుట్టు స్టార్ట్ చేసుకొని తగ్గించుకుంటూ మార్కింగ్ వరకు వేసుకోవాలి. అంటే స్ట్రైట్గా కుట్టు వచ్చి ఒకేసారి కుట్టు చివరికి వచ్చినప్పటికీ కుట్టు కట్ చేయకూడదండి, అంటే ఒకేసారి సైడ్కి లాక్కూడదు. పాదం వరుసన కుట్టు స్టార్ట్ చేసుకొని తగ్గించుకుంటూ మార్కింగ్ వరకు వేసుకోవాలి. ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా ఈ సైడ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర వేసుకునే డాట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చంక దగ్గర వేసుకునే డాట్ కూడా మార్కింగ్ చేసుకున్నంత వరకు కరెక్ట్గా పట్టుకోవాలండి. చూడండి, ఈ చంక దగ్గర కూడా క్లాత్ అనేది మనకి ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. ఈ విధంగా ఎక్కువ తక్కువ అనేది పెట్టి డాట్ అనేది స్టిచ్ చేసుకోకూడదు. ఇక్కడ కూడా క్లాత్ అనేది సమానంగా పెట్టుకొని డాట్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా క్లాత్ ఇలా ఎక్కువ తక్కువ వస్తుంది కదా, ఇలా ఎక్కువ తక్కువ రాకుండా ఇక్కడ సమానంగా ఈ విధంగా క్లాత్ అనేది పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చంక దగ్గర వేసుకునే కుట్టు కూడా పాదం వరుసన కుట్టు స్టార్ట్ చేసుకుని తగ్గించుకుంటూ మార్కింగ్ వరకు వేసుకోవాలి. ఈ కుట్టు కూడా స్ట్రైట్గా వచ్చి మనకి మార్కింగ్ వచ్చేటప్పటికి ఒకేసారి మనం కుట్టు అనేది ఈ సైడ్కి లాక్కూడదండి. పాదం వరుసన కుట్టు స్టార్ట్ చేసుకుని తగ్గించుకుంటూ మార్కింగ్ వరకు వేసుకోవాలి.
ఈ డాట్ కూడా మనం ఇలా క్రాస్గానే వేసుకోవాలి. సైడ్ డాట్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా ఈ చంక దగ్గర వేసుకునే డాట్ కూడా క్రాస్గా వేసుకోవాలి. బ్లౌజ్కి మెయిన్ ఇంపార్టెంట్ ఈ డాట్సేనండి. ఈ డాట్ అనేది మనకి కరెక్ట్గా వేయడం వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా బాగా సెట్ అవుతుంది. ఈ విధంగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ఒకవైపు డాట్ మార్కింగ్ చేసుకునే విధంగా స్టిచ్ చేసుకున్నాము. మనకి చూడండి డాట్ దగ్గర కొంచెం ఒక ఒక గీత వెడల్పున్నంత క్లాత్ ఎక్స్ట్రా వచ్చినా కూడా ఉంచకుండా మనం కట్ చేసుకుంటున్నాము. చిన్న క్లాత్ అనే వదిలేసినా కూడా మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉండదు. ఇదే విధంగా రెండొక వైపు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు రెండొక వైపు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఈ సెంటర్ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టుకొని డాట్ మార్కింగ్ చేసుకునే విధంగా కుట్టు వేసుకుంటున్నాము. డాట్స్ వేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్ చేసుకోవాలండి. డాట్స్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోకపోయినా, స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా చేసుకోకపోయినా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పోతుందండి. కాబట్టి బ్లౌజ్కి మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఈ డాట్సే. ఈ డాట్స్ అనేది మనకి కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది ఆల్మోస్ట్ వచ్చినట్టే. మనం కరెక్ట్గా డాట్స్ అనేది మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకున్నామంటే ఫిట్టింగ్తో పాటు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా సైడ్ డాట్ కూడా మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకున్నాము. ఈ విధంగా డాట్స్కి ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటున్నాం కదండి, ఇదే విధంగా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. సైడ్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత చంక దగ్గర వేసుకునే డాట్ కూడా మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. వీళ్ళకి కప్ షేప్ అనేది రౌండ్గానే ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా డాట్ మార్కింగ్ చేసుకున్న విధంగా మనం స్టిచ్ చేసుకుంటున్నామండి. కొందరు షార్ప్గా ఇష్టపడితే ఇప్పుడు డాట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అంతకన్నా కొంచెం దగ్గరగా ఈ డాట్స్ అనేది స్టిచ్ చేసుకుంటే వాళ్ళకి సరిపోతుందండి. ఏ సైజ్ బ్లౌజ్ వరకైనా వారి చెస్ట్ లూజ్ని బట్టి వాళ్ళ యొక్క ఇష్టాన్ని బట్టి డాట్స్ అనేది మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే ఎవరికైనా కూడా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుందండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండొక వైపు కూడా డాట్ మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ డాట్ వేసుకున్నాం కదా, ఈ సైడ్ డాట్ వేసుకున్న వైపు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా చెక్ చేసుకుంటున్నాం. ఎందుకు ఈ విధంగా చెక్ చేసుకుంటున్నామంటే మనం కరెక్ట్గా రెండు వైపులా పాదం వరుసను ఖర్చు ఉంచుకొని స్టిచ్ చేసుకున్నామా లేదా, ఒక గీత ఎక్కువ తక్కువైనా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువ వస్తుందండి. అదేవిధంగా కింద భాగంలో కూడా మనకి కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి.
అదేవిధంగా ఈ చంక భాగం వైపు కూడా చూసుకుంటున్నాము. చూడండి, కింద భాగంలో కూడా ఫ్రంట్ పార్ట్ రెండు కరెక్ట్గా వచ్చాయి. చంక వైపు భాగంలో కూడా ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా వచ్చాయి. అదేవిధంగా చంక దగ్గర డాట్స్ కూడా సరిపోయండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు చూసుకుంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా వచ్చాయి. ఈ విధంగా చెక్ చేసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది ఒకవైపు ఎక్కువ తక్కువ అంటే కుట్టు అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుందండి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి డాట్ మార్కింగ్ చేసుకునే విధంగా స్టిచ్ చేసుకున్నామండి. చూడండి, కప్ షేప్ అనేది రౌండ్గా నీట్గా వచ్చింది కదండి. ఏ సైజ్ బ్లౌజ్కైనా వారి చెస్ట్ లూజ్ని బట్టి ఏ విధంగా డాట్ మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ బాగా కుదురుతుంది అనేది ఈ వీడియోలో చూసాం కదండి. Thank you for watching.